ప్రతి ప్రతి ఒక్కరికి పేద బడుగు బలహీన వర్గాలకు మన నాలుగు పడకగదుల ఇల్లు నిర్మించాలనేది చాలా మంచి నిర్ణయం. మరి ఈ నిర్ణయాన్ని కూడా ఎంఆర్పిఎస్ ఈ ఎజెండాను బలపరుస్తుంది. మరి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి నేను ఈరోజు ఈ రిలే నిరాహార దీక్షను ప్రారంభించి మరి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ బడుగు బలహీన వర్గాల
సమాజ్ పార్టీ వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం. జై హో ధర్మ సమాజ్, జై హో ధర్మ సమాజ్ పార్టీ, జై హో జై హో. సాధించుకుందాం సాధించుకుందాం ఉచిత వైద్యాన్ని సాధించుకుందాం సాధించుకుందాం. అందించాలి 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 ప్రతి గ్రామంలో ఉచిత విద్య అందించాలి అందించాలి. కల్పించాలి ప్రతి ఒక్కరికి ఉపాధిని కల్పించాలి కల్పించాలి. కల్పించాలి ప్రతి ఒక్కరికి ఉపాధిని కల్పించాలి కల్పించాలి. అర్హులైన ప్రతి ఒక్కరికి ఎకరం భూమి ఇవ్వాలి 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 ఇవ్వాలి. నిర్మించాలి ప్రతి నిర్మించాలి. అందించాలి ప్రతి ఒక్కరికి నాణ్యమైన విద్య అందించాలి అందించాలి. అందించాలి ప్రతి ఒక్కరికి నాణ్యమైన ఉపాధిని కల్పించాలి కల్పించాలి. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి వర్ధిల్లాలి. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం కొనసాగిద్దాం. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం కొనసాగిద్దాం. కేటాయించాలి ఉపాధి రంగానికి ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ ను కేటాయించాలి కేటాయించాలి. కేటాయించాలి ఉపాధి రంగానికి బడ్జెట్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను కేటాయించాలి కేటాయించాలి. కేటాయించాలి విద్యా రంగానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను కేటాయించాలి వైద్య రంగానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను.
ఓకే.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ నిర్వహిస్తున్న ఐదు డిమాండ్ల మీద రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది.
గట్టిగా.
దీనికి అన్ని సంఘాలు మద్దతు తెలపాలని కోరుతున్నాం. మరియు ప్రజలకు కావాల్సిన ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే భూమి, విద్య, వైద్యం, ఉపాధి, ఇల్లు.
గట్టిగా గట్టిగా.
ఈ ఐదుటికి సంబంధించిన వాటి కోసం ఈ ధర్మ సమాజ్ పార్టీ ముఖ్యంగా డిమాండ్ చేస్తుంది ప్రభుత్వాన్ని. ప్రభుత్వం తొందరగా స్పందించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే తప్ప మేము విరమించేది లేదు. మీరు నా పేరు గాజుల రవి.
ఓకే, మీ పేరు?
తొంభై మూడు శాతం ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరికీ ధర్మ సమాజ్ పార్టీ తరఫున కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఐదు డిమాండ్ల సాధన, భూమి, ఇల్లు, విద్య, వైద్యం, ఉపాధి, ఈ ఐదు డిమాండ్లు మనకు కావాల్సినటువంటి మన న్యాయమైనటువంటి ఈ డిమాండ్ల సాధన కోసం ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజు గారి ఆదేశాల మేరకు ఈ రోజు రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. ఈ రిలే నిరాహార దీక్షకు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కుల సంఘాలు, రాజకీయ పార్టీ నేతలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల నాయకులు, సామాన్య ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మీ మద్దతు తెలపాలని కోరుతున్నాం. నా పేరు రాజేంద్ర ప్రసాద్, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ పేద ప్రజలందరికీ భారత రాజ్యాంగం చెప్తున్నటువంటి విద్యా, వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి అనేటువంటి ఐదు డిమాండ్లు సాధించడం కోసం ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధాన్ని ప్రారంభించింది. ఆ ధర్మయుద్ధంలో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు మరి ఐదు డిమాండ్లు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని విజ్ఞాపన పత్రాలు అందజేయడం జరిగింది. ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంలో మరి గత నెల పద్దెనిమిదో తారీఖు ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ పక్షాన కలెక్టర్ గారి విజ్ఞాపన పత్రాలు అందజేయడం జరిగింది. అయినప్పటికీ మరి ఈ ఐదు డిమాండ్ల పక్ష ఐదు డిమాండ్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది, చిన్నచూపు చూస్తా ఉన్నది. ఎందుకంటే మరి తొంభై శాతం అణగారిన వర్గాల ప్రజలతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి నిర్మాణమైనా కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మరి పేద ప్రజలకు సంబంధించిన ఉచిత విద్య, వైద్యము, ఉపాధి, ఇల్లు, భూమి అనే ఐదు డిమాండ్లు ఇది పేద ప్రజలందరికీ కూడా అత్యవసరం. మా వీటి పట్ల ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం ధర్మ సమాజ్ పార్టీ అలుపెరగని పోరాటానికి పూనుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి పేద ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ ప్రజలందరూ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి పనిచేసి కష్టం చేసి వాళ్ళ అన్ని రంగాల్లో పనిచేసి వాళ్ళ ఉత్పత్తి రంగంలో ఉండి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కాయకష్టం చేసి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు తొంభై శాతం పన్ను రూపంలో కడతా ఉన్నారు. మరి ఆ తొంభై శాతం పన్నులు ఇవాళ పేద ప్రజలై మరి ఆ పేద ప్రజలు ఇవాళ పేద ప్రజల పక్షాన ధర్మ సమాజ్ పార్టీ ప్రతి గ్రామంలో కూడా ఒక హాస్పిటల్ కట్టాలి. ఇవాళ ఎందుకు కట్టాలి? ఇవాళ హాస్పిటల్ రంగం మొత్తం కూడా, వైద్య రంగం మొత్తం కూడా నిర్లక్ష్యానికి గురైపోయి ప్రైవేటీకరణ కావడం వల్ల పేదవాడు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేసి చేయలేని పరిస్థితి వల్ల పేదవాడు ఉన్నాడు. కాబట్టి ధర్మ సమాజ్ పార్టీ వల్ల మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కట్టినప్పుడు, ట్యాక్స్ రూపంలో కట్టినప్పుడు ఆ గ్రామంలో అత్యాధునిక సౌకర్యాలతో ఒక హాస్పిటల్ కట్టాలని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ వైద్య విద్యారంగం కూడా ఇవాళ పేద వర్గాలు మొత్తం కూడా ప్రైవేట్లో చదువుకోవడానికి ఇవాళ స్తోమత లేదు. అందుకని ఒక స్కూలు, ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూలు స్కూలు కాలేజీ కట్టాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ గ్రా ప్రతి గ్రామంలో కట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. ఇవాళ కరీంనగర్లో మరి పదహారు మండలాల్లో వేలాది లక్షలాది మంది నిరుద్యోగులు ఇవాళ ఉపాధి లేక ఉద్యోగాలు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా చేతి నిండా పని కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి వాళ్ళు ఎంతో కొంత నోటిఫికేషన్ లేచి చేతులు కాదు, ఇవాళ ప్రతి వ్యక్తి కూడా అర్హతను బట్టి వాళ్ళకు నీవు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి గత వందేళ్ల నుంచి కూడా రెండు వందల ఏళ్ళ నుంచి కూడా సాయుధ పోరాటం జరిగింది, కమ్యూనిస్ట్ ఉద్యమాలు జరిగినాయి, నక్సలైట్ ఉద్యమాలు జరిగినాయి. ఇవన్నీ జరిగింది కూడా మరి బతకడానికి భూమి కోసమే. ఇవాళ మరి ఇవాళ భూమి ఎందుకు ఇవ్వదు ఇలా ప్రభుత్వాలు? ఇవాళ ప్రజాపాలన పేరుతోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ ఇండస్ట్రియల్ పాలసీ పాలసీ పేరు మీద మరి పారిశ్రామికవేత్తలకు వేల ఎకరాల భూమిని వాళ్ళు అప్పచెప్తా ఉన్న దారదత్తం చేస్తా ఉన్నది. దాని కరెంటు వాళ్ళ ప్రభుత్వం ట్యాక్సులు ప్రజల ట్యాక్సులే, వాళ్ళు దానికి సంబంధించిన నీళ్లు ప్రజలకు సంబంధించిన అన్ని కూడా రాష్ట్ర బడ్జెట్ నుంచి దారదత్తం చేస్తారు తప్ప మరి ప్రతి పేదవాడికి ఇవాళ ఇవాళ తెలంగాణలో పన్నెండు వేల ఐదు వందల గ్రామాల్లో పట మరి ఇవాళ ఎంతో మంది లక్షలాది కోట్ కోట్లాది మందికి ఎకరం అంగుళం భూమి కూడా లేదు. మరి వాళ్ళు బతకడం కోసము ఈ రా ఈ ప్రజాపాలన రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఎందుకు ఇవాళ భూమి ఇవ్వకూడదని చెప్పేసి ధర్మ సమాజ్ అడుగుతా ఉంది. అందుకనే బతకడం కోసం ఎకరం భూమి నీటి వసతి ఉండాలి ఇవాళ అని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే లక్షలాది మంది లక్షలాది ఎకరాలు వేలాది ఎకరాలు ఇండస్ట్రియల్ పాలసీ పేరు మీద అగ్రకులాలకే వాళ్ళకే ఇస్తే మరి పేదవాడికి భూమి వద్దని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ కమ్యూనిస్టులు కానీ ఇవాళ సాయుధ పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు ఉద్యమాలు అందరూ కూడా ఈ డిమాండ్ ఖచ్చితంగా అడగాలి, ఈ పోరాటానికి మద్దతు తెలపాలని చెప్పి అడుగుతా ఉన్నాం. దాంతో పాటు ఇవాళ ఇవాళ ఇందిరమ్మకు సంబంధించిన కమిటీలు వేస్తా ఉన్నారు. అది ఇవాళ నియోజకవర్గానికి రెండు మూడు వేల ఇల్లు ఎట్లా సరిపోతాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రతి పేదవాడికి ఇవాళ ఒక మండలంలో దాదాపు ఒక రెండు మూడు వేల ఇల్లు కట్టాల్సి ఉన్నది. గ్రామంలో దాదాపు మూడు నాలుగు వందల ఇల్లు కట్టాల్సి ఉంది. ప్రతి పేదవాడికి ఇవాళ డబుల్ బెడ్రూమ్ కాదు, నాలుగు గదుల ఇల్లు కట్టాలి. ఇవాళ రెండు వందల గజాల్లో నాలుగు గదుల ఇల్లు పన్నెండు లక్షల రూపాయలతో కట్టాలని చెప్పేసి ఇవాళ ధర్మ సమాజ్ పార్టీ ఇవాళ డిమాండ్ చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉంది. అందులో భాగంగా ఇవాళ రిలే దీక్షలు ఏర్పాటు చేసినాం, నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం స్పందించలేదు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వము మూసీనది మూసీనది అంటే మూసీనది లక్ష కోట్లు కాదు, లక్ష కోట్లు విద్యా రంగానికి, వైద్య రంగానికి, ఉపాధి రంగానికి లక్ష కోట్లు కేటాయించినప్పుడే ఇవాళ ఇవాళ పేద వర్గాల సంక్షేమము వాళ్ళ ఆర్థికంగా రాజకీయంగా మార్పు వస్తుందని చెప్పేసి మేము అడుగుతా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎట్లా వస్తుందని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ డిమాండ్ల పట్ల ధర్మ సమాజ్ పార్టీ భారీ పోరాటం చేస్తా ఉంది. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల జిల్లా కేంద్రంలో కూడా ఇలాంటి రిలే దీక్ష కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వం స్పందించకపోతే వాళ్ళు జిల్లా కేంద్రంలో భారీ ఆమరణ దీక్ష కూడా చేపట్టి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా ఈ పేదలకు సంబంధించిన విద్య, వైద్య, ఉపాధి, ఇల్లు, భూమి అన్ని అంశాలు కూడా సాధించే సాధించేంత వరకు కూడా ధర్మ సమాజ్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. ఈ పోరాటానికి వల్ల అన్ని వర్గాల మద్దతు, ఆ ప్రజల మద్దతు, బీసీ ఎస్సీ సంఘాల మద్దతు, రాజకీయ పార్టీలు కూడా ఈ పోరాటానికి కలిసి రావాలని చెప్పేసి ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా పక్షాన మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ధర్మ సమాజ్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు తాళ్ల నరేష్. వర్ధిల్లాలి ధర్మ సమాజ్.